ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉన్నాడు. అతను ఎంతో మంచి మనసున్నవాడు, ఎప్పుడూ నిజాయితీగా ఉండేవాడు. కాని అతని స్నేహితులు కొంతమంది మోసం చేసే అలవాటు ఉన్నవారు. ఒకరోజు ఆ గ్రామానికి ఒక వృద్ధుడు వచ్చి పిల్లలందరికీ ఒక పోటీ పెట్టాడు. అతను ప్రతి ఒక్కరికీ ఒక పొదల గింజ ఇచ్చి, "ఈ గింజను నాటండి. ఒక నెల తరువాత ఎవరైతే అందంగా, ఆరోగ్యంగా మొలిచిన మొక్కను పెంచుతారో వారికి ఒక ప్రత్యేక బహుమతి ఇస్తాను" అని చెప్పాడు. అందరూ ఎంతో ఉత్సాహంగా గింజను నాటారు. కాని రాము ఎంత కష్టపడినా అతని గింజ మొలకెత్తలేదు. అతను నిరాశ చెందాడు. అయినప్పటికీ పోటీ రోజు అతను ఖాళీ గమలంతో వృద్ధుని వద్దకు వెళ్ళాడు. అయితే ఆశ్చర్యం ఏంటంటే, వృద్ధుడు రామును చూసి చిరునవ్వు చిందించి, "బహుమతి రాముదే" అని ప్రకటించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. వృద్ధుడు అప్పుడు అర్థం చేసుకున్నాడు, నేను మీ అందరికీ ఉడికించిన గింజలు ఇచ్చాను. అవి మొలకెత్తడం అసాధ్యం. కాని అందరూ మోసం చేసి కొత్త గింజలు నాటి మొక్కలను పెంచారు. కాని రాము మాత్రం నిజాయితీగా ఉన్నాడు. నిజాయితీ ఉన్నవారే నిజమైన విజేతలు. అందరూ తమ తప్పును అర్థం చేసుకుని రామును అభినందించారు.